ఈరోజు street style veg fried rice ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అంతకంటే ముందుగా మా ఈ వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు తయారు విధానం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి పాత్ర పెట్టుకోవాలి. ఇందులో 90 ml నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసి చిటపటమనిపించాలి. ఇవి చిటపటమన్న తర్వాత సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత పావు స్పూన్ పసుపు, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఈ fried rice పూర్తయ్యేంత వరకు మంటని మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇప్పుడు half cup capsicum, half cup carrot, half cup cabbage సన్నగా తరిగి వేసుకొని కలుపుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత పావు కప్పు బీన్స్, అలాగే పావు కప్పు స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత 2 టీ స్పూన్ల రెడ్ చిల్లీ సాస్, 2 టీ స్పూన్ల soya sauce, 1 tea spoon green chilli sauce, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసి కలుపుకోవాలి. ఓ నిమిషం తర్వాత ఉడికించిన రైస్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉండాలండి. హాఫ్ కేజీ బియ్యం తీసుకొని 80% మాత్రమే ఉడికించుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుమగుమలాడే street style veg fried rice మనకి రెడీ అయినట్లే. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సన్నగా తరిగిన ఆనియన్ అలాగే నిమ్మ చెక్కతో సర్వ్ చేసుకుంటే ఆహా ఎంత బాగుంటుందో. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీకి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.